Rajamouli Mahesh Babu మూవీపై ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. దీనిపై తాజాగా చిత్ర నిర్మాత కెఎల్ నారాయణ ఓ అప్డేట్ ఇచ్చారు. ప్రస్తుతం స్క్రిప్ట్ పనులు జరుగుతున్నాయి. అదే సమయంలో ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలయ్యాయి. ఆగస్టు లేదా సెప్టెంబరు నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉంది. స్టోరీ చాలా బాగుంది. బడ్జెట్ ఎంత అన్నది డిసైడ్ కాలేదు. ఎంతైనా ఖర్చు పెట్టేందుకు సిద్ధమని ప్రకటించారు. రంగస్థలంతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన రామ్ చరణ్ సుకుమార్ మరో ప్రాజెక్టు ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం గేమ్ చేంజర్, పుష్ప సినిమాలతో ఇరువురు బిజీగా ఉన్నారు. రామ్ చరణ్ బుచ్చిబాబు మూవీని తరువాత చేయబోతున్నాడు. సుకుమార్ సినిమాకు నవంబర్ నుంచి డేట్స్ కేటాయించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు ప్రారంభించి నవంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందని talk. More interesting videos please subscribe.